Hi friends, welcome back to Harry Trends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఇవాళ sweet corn payasam ఎలా చేయాలో చూసేద్దాము. ఈ మధ్య 365 డేస్ sweet corn అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్నాయి కదా. మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా ఏమైనా స్వీట్ చేయాలి అనుకుంటే అప్పుడు ఆలోచించకుండా ఈ sweet corn payasam చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చేసేయచ్చు. జస్ట్ మనకి 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. నేను చెప్పిన ప్రొసీజర్లో చాలా సింపుల్గా ఈ sweet corn payasam చేసి టేస్ట్ చేయండి. ఫస్ట్ sweet corn తీసుకొని నీట్గా ఒలుచుకొని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నేనైతే 2 స్వీట్ కార్న్స్ తీసుకున్నాను. సో 4 మెంబర్స్కి పాయసాన్ని అయితే రెడీ చేయొచ్చు ఈ క్వాంటిటీతో. హాఫ్ లీటర్ పాలని సగం అయ్యేంత వరకు బాగా మరిగించి ఆ పాలు మొత్తాన్ని ఈ స్వీట్ కార్న్ పేస్ట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి బాగా ఉడికించాలి ఈ పేస్ట్ మొత్తాన్ని. ఒక 15 మినిట్స్ అయితే ఉడికించాలి ఆల్మోస్ట్. ఈ పాలన్నీ మొత్తం ఇంకిపోయి ఆ పేస్ట్లోకి కలిసేంత వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అయితే యూజ్ చేశానండి 2 స్వీట్ కార్న్స్కి. దాన్ని బట్టి మీరే క్వాంటిటీ మెజర్ చేసుకోండి. తర్వాత 2 ఇలాచీలని పౌడర్ లాగా చేసి దాంట్లో వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను. కింద అడుగంటకుండా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడు వాసన వచ్చేసిద్ది. తర్వాత మాకు sweet corn చాలా స్వీట్గా ఉంది, అందుకని చెప్పేసి నేను 4 స్పూన్స్ మాత్రమే పంచదారని యాడ్ చేస్తున్నాను. నాకైతే ఆ స్వీట్ సరిపోయింది. ఒక్కసారి బాగా ఇలా తుక్కుతుక్క ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేరే బాండీలో 2 లేక 3 స్పూన్ల ఘీని యాడ్ చేసి మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని రోస్ట్ చేసి మీ sweet corn payasam మీద గార్నిష్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో simple and tasty sweet corn payasam ready అయిపోయింది. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Subscribe for more.